వాళ్ళు వచ్చేసి ఒక రెండు గేదెలు కొన్నారు, అడుగుదాము. బ్రదర్, ఈరోజు మార్కెట్ ఎట్లుంది?
రీజనబుల్లే ఉందన్న, రీజనబుల్లే ఉన్నాయి రేట్స్.
రీజనబుల్ ఉంది. ఇంతకుముందు ఎప్పుడు వచ్చావు?
ఇంతకుముందు three months back
Three months back వచ్చినా. అప్పుడు ఎట్లున్నాయి రేట్లు?
అప్పుడు బాగా ఎక్కువ ఉండే.
ఎక్కువ ఉండే. ఇప్పుడు పర్లేదా మీరు కొన్న గేదెలు?
పర్లేదన్న.
ఎంత చెప్పినారు, ఎంతకు వచ్చినాయి బ్రదర్?
నాకు లక్ష పదివేలు చెప్పి, రెండు లక్షల పదివేలు చెప్పింది రెండుకి.
రెండు కలిపి రెండు లక్షల పదివేలు చెప్పినారు. ఎంతకు వచ్చినాయి?
లక్ష యాభై ఐదు వేలు.
లక్ష యాభై వేలకు వచ్చినాయి. సో బ్రదర్ వాళ్ళు వచ్చేసి ఈ రెండు గేదెలు కొన్నారు. అనిపించింది బ్రదర్ ఇవి గే ధరలు ఎట్లా అనిపించింది? పర్లేదా ఈ వారం అయితే?
మళ్ళీ రీజనబుల్ వచ్చినాయి. అవునన్న,
అంటే ఒకటి డెబ్బై ఏడు వేల ఐదు వందలు పడింది మీకు.
అవునన్న.
డెబ్బై ఏడు వేల ఐదు వందలు పడింది ఒక్కొక్కటి బ్రదర్ వాళ్ళకు. రెండు సుడివేనా?
రెండు చూడు అన్న.
ఎన్ని నెలల సుడి ఉంది? ఇది ఎన్ని నెలల సుడి ఉంది?
ఇది సెవెన్, ఇది సెవెన్ మంత్స్, అది సిక్స్ మంత్స్.
సెవెన్ మంత్స్ ఉంది. ఇది ఏడు నెలల సుడి ఉంది అనేసి చెప్తున్నారు.
మూడు మూడు లీటర్ పాలు ఉన్నాయంట.
ఇది సిక్స్ మంత్స్.
ఒక్క పూట మూడు మూడు లీటర్.
ఇదేమో జాఫరాబాది క్రాస్ ఉంది, జాఫరాబాది క్రాస్ బఫెలో. ఇది కూడా కొంచెం క్రాసే ఉంది. రెండు క్రాస్ బఫెలోసే చూసుకోవచ్చు. దీని దగ్గర అయితే మూడు మూడు ఒక ఒక పూట మూడు లీటర్ పాలు ఉన్నాయా? ఎన్ని అయితే గేదెలు ఉంటాయి బ్రదర్ ఇవి?
బహుశా మూడు నాలుగు
మూడు అయితే లేకపోతే నాలుగు అయితే ఉంటాయి.
మిగతా నాలుగు అవుతాయి, మూడు మీద ఉన్నాయి.
మూడు మీద ఉన్నాయి. క్వాలిటీలు బాగానే ఉన్నాయా?
బాగుందన్న,
ఎర్రగడ్డలో తీసుకుపోయింది సక్సెస్ అయినా బ్రదర్?
సక్సెస్ అయింది అది.
సక్సెస్ అయింది బ్రదర్లో ఈ రెండు సుడి.
అవును,
ఇంకేమైనా తీసుకుంటున్నారా? ఇంతేనా బ్రో?
ఇంతే బ్రదర్.
ఇంతే. ఓకే. హాయ్ ఎవ్రీవన్, ఇది పద్నాలుగో తారీఖు ఆదివారము ఎర్రగడ్డ గేదెల మార్కెట్ వీడియో. మార్కెట్కి వచ్చిన గేదెలు చూసుకోవచ్చు. ఈ రోజు అయితే బుల్స్ బాగా ఎక్కువ వచ్చినాయి, ఒక ఇరవై దాకా వచ్చినాయి బుల్స్. కొంచెం ఏజ్డ్ కూడా వచ్చినాయి, ఆరు పళ్ళు ఎనిమిది పళ్ళు కడలేసిన బుల్స్ చూసుకోవచ్చు. గేదెలన్నీ ముర్రా జాతి గ్రేడ్ ముర్రా బన్నీ ఉన్నాయి. వీటిలో కొన్ని పాలు ఇచ్చేటివి కూడా ఉన్నాయి. దీనికి కాపు కూడా చూసుకోవచ్చు. ఇది పచ్చి గేదె. సూడి గేదెలు ఉన్నాయి. నాలుగు నెలల నుంచి ఎనిమిది నెలల మధ్యలో ఉన్న సూడి గేదెలు ఉన్నాయి ఎక్కువగా. ఎర్రగడ్డ మార్కెట్లో కొనే వాళ్ళు కూడా సూడి గేదెలు కొనుక్కోవడం బెటరు. డాక్టర్ ఉంటాడు, చెక్ చేయించుకొని. పాడి గేదెలకైతే ఎటువంటి గ్యారంటీ ఉండదు. ముందుగా ఛానల్ను కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోను ఒక లైక్ చేయండి, ఎక్కువ మందికి వీడియో రీచ్ కావడం జరుగుతుంది. ఛానల్కు వాట్సాప్ గ్రూప్ ఉంది, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు. స్క్రీన్లో నెంబర్ కనిపిస్తుంది కదా, ఆ నెంబర్కు మీరు హాయ్ అని మెసేజ్ చేస్తే నేను గ్రూప్ లింక్ పంపిస్తాను. మీరు ఆ లింకుని క్లిక్ చేసి జాయిన్ అని క్లిక్ చేస్తే చాలు, గ్రూప్లో జాయిన్ అయిపోతారు. అక్కడ రెగ్యులర్గా సేల్ వీడియోస్ వస్తుంటాయి. ఇవి రెండు సూడి గేదెలు, ఒకటి ఏడు నెలలు ఉంది, ఒకటి ఎనిమిది నెలలు ఉంది. ముందర ఉన్నదేమో పంచకళ్యాణి, పంచకళ్యాణి ఎనిమిది నెలల సూడితో ఉంది, ఎయిట్ మంత్స్ ప్రెగ్నెంట్ బఫెలో. ఇది సెవెన్ మంత్స్ ఉంది, ఏడు నెలలు. రెండు మీడియం సైజు ఉన్నాయి సైజులు అయితే చూడొచ్చు గేదెలను. ప్రెగ్నెంట్ బఫెలోస్ సెవెన్ మంత్స్ ఒకటి, ఎయిట్ మంత్స్ ఒకటి. ఈ గేదె ధర తొంభై ఐదు వేలు చెప్తున్నారు, నైంటీ ఫైవ్ థౌజండ్. ఐదు నెలల సుడితో ఉంది, ఫైవ్ మంత్స్ ప్రెగ్నెంట్ బఫెలో. చూడొచ్చు గేదెను.
క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. బేరం జరుగుతుంది. అడ్డ చూస్తుంటే కొంచెం పాలు కూడా ఇస్తున్నట్టు కనిపిస్తుంది ఇది. ఈ గేదె లక్ష పద్దెనిమిది వేలకు సేల్ అయింది, వన్ ల్యాక్ ఎయిటీన్ థౌసండ్. పెయ్యదూడు ఉంది, జాఫరాబాది పెయ్య చూసుకోవచ్చు. పాడి గేదె ఇది. ఎన్ని ఉన్నాయన్నా? ఒక ఐదు ఐదు ఉన్నాయా పాలు? ఎన్ని ఉన్నాయన్నా పాలా? సిక్స్ సిక్స్ ఉన్నాయన్నారు. ఆరు ఆరు ఉన్నాయి అనేసి చెప్తున్నారు పాలు అయితే. అడ్డర్ క్వాలిటీ కూడా చూడవచ్చు. నా వాళ్ళు వచ్చేసి మొత్తం ఒక ఏడు, అవి ఒక ఆరు, పదమూడా పదమూడు దూడలు కొన్నారు.
పదమూడు.
ఒకసారి మాట్లాడదాము. ఈ బ్యాచ్ ఎంత పడ్డాయి బ్రదర్? ఇవి మొత్తం ఇవి ఏడు ఉన్నాయి కదా, ఇది ఒక బ్యాచ్ లాగా అదొక బ్యాచ్ లాగా కొన్నారా?
రెండు రెండు ఎనభై ఏడు.
ఈ రెండు వచ్చేసి రెండు ఎనభై పడ్డాయా? రెండు లక్షల ఎనభై వేలు పడ్డాయి ఏడు. క్వాలిటీ చూసుకోవచ్చు. ఇది ముర్రా ఉంది. వయసు వచ్చేసి ఒక టూ అండ్ హాఫ్ ఇయర్స్ పైన త్రీ ఇయర్స్ లోపల ఉంటుంది. ఇవేమో ఒక టూ ఇయర్స్ ఉంటాయి ఈ రెండు. ఇవి నాలుగు, అదొకటి త్రీ ఇయర్స్ ఉంటుంది. ఎట్లా అనిపించింది బ్రదర్ రేటు? బ్రో రేట్ ఎట్లా అనిపించింది?
तुम रखो दी चढ़ाए तो ठहरो।
రేటు పర్లేదా? ఇవి మొత్తం ఎన్ని ఎంతలాగా పడినాయి ఇవి రేటు?
మొత్తం ఏడు కలిపి అవే అందులోనే
రేటు యావరేజ్ ఎంత పడింది?
యావరేజ్ మనకు ఫార్టీ
ఫార్టీ చిల్లర పడింది కదా. ఒకసారి క్యాలిక్యులేట్ చేయండి. టూ ఉందా? రెండు లక్షల రెండు లక్షల తొంభై రెండు లక్షల ఎనభై వేలు.
అందులో రెండు చిన్నవి ఉన్నాయి, అందులో రెండు చిన్నవి ఉన్నాయి.
అంటే యావరేజ్ మీదనే తీసుకున్నారు కదా. రెండు లక్షల ఎనభై వేలు డివైడెడ్ బై సెవెన్,
నలభై వేలు.
నలభై వేలు పడ్డా యావరేజ్గా. చూసుకోవచ్చు. అందులో ఇవి రెండు, ఇవి వచ్చేసి ఒక రెండున్నర సంవత్సరాల పైన మూడు సంవత్సరాల లోపల ఉంటుంది. నెక్స్ట్ అవి బ్రదర్, ఈ ఏడేమో ఒక అలాగలాగా కొన్నారు, అంటే ఒక బ్యాచ్ లాగా కొన్నారు. నెక్స్ట్ ఇక్కడ ఆరు ఉన్నాయి బ్రో. నెక్స్ట్ ఈ ఆరు కొన్నారు. ఈ ఆరు కూడా అడుగుదాము. ఈ ఆరు ఒక బ్యాచ్లో కొన్నారు. ఇవేమో ఒకటి ముప్పై మూడు వేలు పడిందా? ఈ ఆరు వచ్చేసి ఒక్కొక్కటి ముప్పై మూడు వేలు. ఎంత పడ్డాయి మొత్తం ఆరు కలిపి ఎంత పడ్డాయి? ముప్పై మూడు ఇంటూ ఆరు One ninety eight.
వన్ నైంటీ ఎయిట్.
ఇవేమో వన్ నైంటీ ఎయిట్ పడ్డాయంట.
ఇవి కొద్దిగా రేటు ఆదా అయిపోయింది అనుకోండి.
అంటే ఇవి కొంచెం క్రాస్ కూడా ఉన్నాయి కదా, కొంచెం బ్రీడ్ దాంతో పోల్చుకుంటే బ్రీడ్ తక్కువ ఉన్నాయి కాబట్టి కొంచెం రేట్ కూడా తక్కువ ఉన్నట్టుంది. ఇది గ్రేడెడ్ ఉంది. వీటి వయసు వచ్చేసి ఆ రెండు దానిల వయసు ఏమో ఒక మూడు సంవత్సరాలు ఉంటుంది, దగ్గర దగ్గర రెండున్నర సంవత్సరాల పైన మూడు. ఇవన్నీ ఒక రెండున్నర సంవత్సరాలు ఉంటాయి. ఈ బ్రదర్ వాళ్ళే కొన్నారు. ఇదేమో క్రాస్ ఉంది, ఇది గ్రేడెడ్ ఉంది. గ్రేడెడ్ ఉన్నాయి, ప్యూర్ ఉన్నాయి. దీంట్లో మొత్తం మిక్స్ అయినాయి గ్రేడెడ్ ప్యూరు. మొత్తం పదమూడు దూడలు కొన్నారు. అన్న వచ్చేసి రెండు గేదెలు కొన్నావు ఇప్పటివరకు?
లేదని కొన్నాను.
ఒకటే కొన్నావు. ఏది అదే
ఆ పెయ్య గెద
ఆ పెయ్య దీనిదేనా? ఎన్ని నెలలు ఉందన్న ఇది? సూడేం లేదు,
చూడలేదు, ఓన్లీ పాలు.
ఓన్లీ పాలే. ఎంత పెట్టి కొన్నావు?
తొంభై ఐదు వేలు.
తొంభై ఐదు వేలు. ఎన్ని ఉన్నాయన్న పాలు దీని దగ్గర?
ఐదు ఐదు
ఐదు ఐదు. తొంభై ఐదు వేలు పెట్టి కొన్నారు అన్న. ఐదు ఐదు లీటర్లు పాలు ఉన్నాయంట. చూసుకోవచ్చు అడ్డర్ క్వాలిటీ కూడా. అన్న ఈయన ఛానల్ అవుతుంది కదన్న?
ఇంత అవుతుంది,
ఎంత నా దగ్గర దగ్గర ఐదు నెలల పైన ఉంటుంది. గిట్టుబాటు అవుతుంది ఇప్పుడు ఐదు నెలల పైన గేదె నువ్వు అంత పెట్టి కొన్నావంటే?
గిట్టుబాటు అవుతుంది.
జాతి అని
జాతని అంటే మళ్ళీ నువ్వే కట్ క్రాస్ చేయించుకోవాలా దీన్ని?
క్రాచ్ చేయకూడదు.
అంటే డైరెక్ట్ పచ్చి గేదె వస్తుంది కదన్నా ఇప్పుడు లక్ష ఇరవైకి అట్లా ఉంటే
పచ్చి గేదెలు అంటే జాతి గేదెలు రావు కదా.
జాతి గేదెలు రావని.
రెండు లక్షల గేదె ఇది.
సో చూసుకోవచ్చు, ఇది వచ్చేసి తొంభై ఐదు వేలకు కొన్నాడు అన్న. పాడి గేదె, ఐదు లీటర్లు ప్రజెంట్ అయితే పాలిస్తుంది అనేసి చెప్తున్నారు. దాని కాఫ్ ఇది పెయ్యి ఉంది, ఫీమేల్ కాఫ్. ఆరు నెలల సుడి ఉంది, తొంభై ఎనిమిది వేలకు సేల్ అయింది, నైంటీ ఎయిట్ థౌజండ్కు. హెవీ సైజ్ ఉంది గేదె, క్వాలిటీ కూడా చూడొచ్చు. హెవీ సైజ్ గేదె తొంభై ఎనిమిది వేలకు అమ్ముడైంది, నైంటీ ఎయిట్ థౌజండ్కు. గాబను సిక్స్ మంత్స్ సిక్స్ మంత్స్ గాబను. ఈ గేదె ఎనిమిది నెలల సుడితో ఉంది, డెబ్బై నాలుగు వేలకు సేల్ అయింది, సెవెంటీ ఫోర్ థౌజండ్కు. చూసుకోవచ్చు, డెబ్బై నాలుగు వేలకు సేల్ అయింది. ఇది అమ్ముడైపోయింది, ఎనిమిది నెలల సుడితో ఉంది ఈ బఫెల్లో, ఎయిట్ మంత్స్ ప్రెగ్నెంట్. జాఫరాబాదీ జాతి గేదె లక్ష యాభై వేలకు సేల్ అయింది, వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్కు. ఏడు నెలల సుడితో ఉంది, seven months pregnant buffalo. Udder quality కూడా చూడొచ్చు, ఏడు నెలల సుడి ఉంది, హెవీ సైజ్ ఉంది, టూ హెవీ ఉంది. లక్ష యాభై వేలకు అమ్ముడైంది. చూసుకోవచ్చు, క్వాలిటీ కూడా చూడొచ్చు, క్వాలిటీ కూడా చూడొచ్చు. లక్ష తొంభై చిల్లర అమ్ముడైనాయి అంట రెండు గేదెలు. ఇదేమో ఐదు నెలల సుడి ఉంది, ఫైవ్ మంత్స్ ప్రెగ్నెంట్. నెక్స్ట్ ఇది ఒకటి చూడొచ్చు, ఈ గేదె ఇది ఐదు నెలలు రాసినారు సుడి, ఇది కూడా పాలిస్తున్నట్టుంది, హెవీ సైజ్ ఉన్నాయి. ఈ రెండు గేదెలు లక్ష ముప్పై వేలకు సేల్ అయినాయి, వన్ ల్యాక్ థర్టీ థౌజండ్కు. అంటే ఒక్కొక్కటి అరవై ఐదు వేల లెక్క పడింది, సిక్స్టీ ఫైవ్ థౌజండ్ లెక్క. ఇది ప్లస్ ఇది, ఈ రెండు గేదెలు సైజులు కూడా చూసుకోవచ్చు, క్వాలిటీలు కూడా చూడవచ్చు. సిక్స్టీ ఫైవ్ లెక్క పడినాయి, అరవై ఐదు వేలు లెక్క, లక్ష ముప్పై వేలు రెండు. సుడిది అనేది
బుల్ వరే అనేది ఇది డెబ్బై
సుడి బరే ఎంత పోయిందన్న? డెబ్బై వేలు, సెవెంటీ థౌజండ్కు సేల్ అయింది.
వారం లేదు.
వారంలో ఎంత నిండు సుడిదా? సెవెంటీ థౌజండ్కి సేల్ అయింది. ఎన్ని వచ్చాను అందాజుగా పాలు?
తొలిచూరు పట్ట ఎనిమిది ఇస్తుంది.
ఇప్పుడు నెక్స్ట్ ఇంతే రెండో ఈత చూసుకోవచ్చు, నాలుగు నాలుగు లీటర్లు పాలు ఇస్తుంది అనేసి చెప్తున్నారు. బ్రదర్ ఎన్ని గేదెలు ఉన్నావు బ్రో?
రెండు గేదెలు.
రెండు గేదెలు ఉన్నావు. ఓకే, ఎట్లా ఈరోజు మార్కెట్ ఎట్లా అనిపించింది?
ఇవాళ మార్కెట్ బాగా రేటులోనే ఉన్నట్టు, ఎక్కువలోనే ఉంది.
ఎక్కువనే ఉంది తక్కువ? ఎక్కువనే ఉంది. బాగా వచ్చినాయి గేదెలు?
గేదెలు వచ్చినాయి బాగా, అంటే కొంచెం ఓ మాదిరిగా.
ఎర్రగడ్డకు రావడం ఫస్ట్ టైం, ఇంతకు ముందు ఎప్పుడైనా వచ్చావా?
ఇదే ఫస్ట్ టైం.
ఇదే ఫస్ట్ టైం. సో రెండు సుడి గేదెలు ఉన్నావా?
ఇంకా చెక్ చేయించలే, రెండు సూడి అనే కొన్నాం.
కొన ఇది ఎన్ని నెలలు ఉంది సుడి?
ఇది ఐదు నెలలు.
ఐదు నెలలు. చూసుకోవచ్చు, ఇది వచ్చేసి ఫైవ్ మంత్స్ ప్రెగ్నెంట్ బఫెలో. పాలు కూడా ఉంటున్నాయి కదా, అడ్డర్ ఉంది. ఇది పాలు కూడా ఉంటుంది. ఎంత పడిందండి ఇది రేటు?
ఇది ఎనభై ఐదు.
ఆ?
ఎనభై ఐదు.
ఎనభై ఐదు వేలు. ఎన్ని ఈత గేదె ఉంటుంది?
యా, మూడు
మూడు అయితే ఉంటుందా? ఎన్ని వచ్చు నీ అంచనా ప్రకారం పాలు ఇవి?
వస్తుందా? ఆరు ఆరు వస్తుందా అనుకోండి.
పూటకారా? సో చూసుకోవచ్చు.
ఆ, పోతా.
ఇంకోటి చూపి అన్న, ఇంకోటి ఎక్కడ ఉంది చూసుకోవచ్చు.
ఉమ్, అది అది
ఈ గేదె అక్కడ అన్న.
ఈ ఈ బరి
నెక్స్ట్ ఇది బోడి గేదెనా?
ఇది ఇది
ఓకే, ఇదే. ఓకే, ఇది ఎంత పడింది అన్న? ఇది ఇది ఎంత పడింది అన్న?
లక్ష ఇరవై, లక్ష ఇరవై.
లక్ష ఇరవై. సుడి గేదెనా?
ఆ, చూడు కాదు, ఏడు నెలలు ఏడు నెలలు చూడు.
ఎన్ని నెలలు ఏ నెలలు సుడింది?
ఉమ్.
లక్ష ఇరవై గిట్టుబాటు అవుతుందా?
గిట్టుబాటు అవుతే ఇక దూరం నుంచి వచ్చాక గిట్టుబాటు అవుతే ఉంది, రైతు కావాలని తీసుకుంటా.
ఏడు నెలల సుడి ఉంది, లక్ష ఇరవై వేలకు సేల్ అయింది. పాలు ఉన్నట్టున్నాయి కదా దీని దగ్గర కూడా?
పాలు లేవన్న, పాలు
పాలేం లేవు. కొంచెం కొంచెం అడ్డర్ అయితే కొంచెం టైట్ గానే ఉంది.
చెక్ చేయించాలి.
లక్ష ఇరవై వేలు చెక్ చేయించాలా అంటే ఇప్పుడు కొన్న తర్వాత మళ్ళీ చెక్ చేయించుకోవాలి మీ తరపున, అంతే కదా?
అప్పుడు మా తరపున చెక్ చేయించాలి.
ఇది ఎన్ని వచ్చు పాలు?
ఒక ఎనిమిది ఇవ్వచ్చు అనుకో.
పూటకి ఎనిమిది. ఎన్ని అయితే ఉంటుంది ఇది?
ఇది నాలుగు అవుతుంది.
నాలుగైతే ఉంటుందా? సో చూసుకోవచ్చు, బ్రదర్ వచ్చేసి ఈ రెండు గేదెలు కొన్నారు. ఇంకోటి కొన్నావా?
ఇప్పుడు రెండే కొన్నాం,
రెండే కొన్నారు. ఇంకా కొంటున్నారా?
ఇంకా కొంటాం అన్న.
ఇంకా కొంటారు. Okay brother, thank you.